ఒరేయ్ వెళ్తావరా? రారా.
వస్తున్నా వస్తున్నా.
రే మంచి కాఫీ తాగలిగాను రారా.
ఒట్టి కాఫీ అయినా
పోనీ గట్టి టిఫిన్ చేస్తానా? ఉల్లిపాయ పకోడీ చేస్తానా?
సైడ్ డిష్ గా ఉప్మా కూడా చేయించరా.
ఓ నీ దుంప దగ్గర రారా. శాంత శాంత,
రెండన్నయ్య గారు, ఇంట్లో వదిన పిల్లలు అందరూ బాగున్నారా?
అవన్నీ తీరిగ్గా అడుగుతాను కానీ ముందు మా వాడికి పకోడీ ఉప్మా తయారు చేసి.
ఒరే ఉల్లిపాయ ఉల్లిపాయ.
ఆ ఉల్లిపాయ పకోడీ, మంచి కాఫీ కూడా పట్టరా.
అలాగే.
రారా కూర్చో.
ఏరా ఆ రోజు వచ్చానే ఈ సోఫా సెట్ లేదు, సడన్ గా ఎలా వచ్చింది?
రై మన బుద్ధి పానించుకున్నావు కదా, కూర్చోరా. రై పొద్దున్నే వాకింగ్ ఎన్ని గంటలకు వస్తారా?
ఐదు గంటలకల్లా వచ్చేస్తాను.
ఐదు గంటలుగా.
హలో సార్, ఏమిటిలా వచ్చారు?
ఏం లేదు బాబు, డాడీ కాఫీ అన్నారు, నేను టిఫిన్ అన్నాను, అరెస్ట్ చేశారు, కూర్చున్నాను.
ఇప్పుడు వస్తాను.
ఏమిటి పోలీసులను సపోర్ట్ చేస్తూ అంత తీవ్రంగా వాదిస్తున్నా?
అవునన్నా, ఒక వర్కర్కి అన్యాయం జరిగితే కనీసం ఫోన్లో మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వదట. పైగా ఏమిటని అడిగితే రిపోర్ట్ ఇస్తుందట, అరెస్ట్ చేస్తుందట. ఇటువంటి వాళ్ళని మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందన్నా?
మేమేం చేయంరా, కోర్టు వారు ఏం చేయమంటే అది చేస్తాం.
నాన్న, ఒక వర్కర్ చావు బతుకుల మధ్య ఉంటే అతను హాస్పిటల్ తీసుకెళ్ళాలని నేను కారు తీసుకెళ్ళాను. ఇది న్యాయం అంటారా అన్యాయం అంటారా మీరే చెప్పండి.
నూటికి నూట యాభై పాళ్ళు అన్యాయమేరా.
అదేమిటి నాన్న?
కారు నీది కాదు, ఓనర్వి నువ్వు కాదు, నువ్వు వర్కర్వి. ఇతరుల ఆస్తిని చెప్పకుండా తీసుకెళ్ళడం నేరం. ఆ నేరానికి సస్పెండ్ చేసే హక్కు వాళ్లకుంది, శిక్షించే హక్కు మాకుంది. ఏరా?
చెప్పే హక్కు మీకుంది.
కరెక్ట్
ఏమిటండి కరెక్ట్? అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు. అవతల ఆ వ్యక్తి చావు బతుకుల మధ్య ఉంటే వెళ్ళి కారు కోసం పర్మిషన్ అడిగి, వాళ్ళ పెట్రోల్ కోసం పర్మిషన్ అడిగి, వాళ్ళు ఇంకొకరిని ఇంకొకటి అడిగి, ఇవన్నీ చేసే లోపల వీళ్ళ ప్రాణాలే పోతాయి. ఈ ప్రభుత్వం చేసే పనులన్నీ ఇంతేనండి. మనిషి చచ్చే వరకు ఏమీ చేయరు. వీడు చేస్తుంది కరెక్ట్.
కరెక్ట్ కాదే.
ఏమిటండి కాదు? ఏమిటి చెప్పండి, ఏమిటి కాదో చెప్పండి, చెప్పండి.
ఇదిగో ఇదిగో అసలు జరిగిందంటే విన్నావా? ఇదిగో ఇదిగో కారు వాడ్డా, ఫ్యాక్టరీ వాడ్డా?
కాదు కాదు.
ఇదిగో మొన్న పెద్దాపురంలో కూడా ఇలాగే జరిగిందే.
ఏమిటండి ఏమిటి ఏం జరిగింది? కావాలంటే నేను వెంకమ్మని పిలుస్తాను, చెప్తుంది.
వెంకమ్మ నువ్వు చెప్పడం కాదే, అవతల కోర్టులున్నాయి. ఇదిగో నీ మాటలు.
ఏమిటండి కోర్టులు?
నాన్న, అమ్మా, అమ్మా, న్యాయం అన్యాయం మేము మేము చూసుకుంటాం, ముందు మాకు అన్నం పెట్టమ్మా.
ఏమిటండి వాడు చేసింది కరెక్ట్ అండి.
సరే ఫోన్ చేస్తూ మాట్లాడుకుందాం.
సార్ సార్ మీరు భోజనం చేయండి సార్. పదకొండు గంటలకు డిఐజీ గారిని మీట్ అవ్వాలి. వైరస్ న్యూస్.
రా నాన్న.
ఓ కరెక్ట్ కదా.
ఏమిటండి ఇది? బాగుందండి ఉయ్యాల మంచం.
ఉండు. ఏం లేదు సీత, ఇది మా తాతగారిది. మా తాతగారికి బుద్ధిమంతుడైన మా నాన్నగారు పుట్టారని, మా నాన్నగారికి బుద్ధిమంతుడైన కొడుకును నేను పుట్టానని, అలాగే మనకు కూడా బుద్ధిమంతుడైన కొడుకు పుడతాడని మా అమ్మ ఇలాగే ఉంచేసింది.
ఏమండి, నేను ఒకటి చెప్పనా? ఈ పరుపు దిండు కిందేసుకుని హాయిగా పడుకుందామండి.
పడుకోవచ్చు, కానీ అచ్చొచ్చింది కదా,
అబ్బా అచ్చొచ్చింది సరేనండి, నాలుగు మేకలేసి బిగిస్తే ఏం పోతుంది?
బిగించొచ్చు అనుకో. ఇప్పటివరకు అంత అవసరం రాలేదు, కానీ ఇప్పుడు ఎలా?
కుక్కగా ఉందా? ఫ్యాన్ ఉంది, గాలి వస్తుంది కదా, ఏం పర్వాలేదు.
ఏమిటండి నవ్వుతారు? మ్యూజికల్ ఫ్యానా? బాగుంది. ఒక మ్యూజిక్ అయినా పాటలు కూడా పాడుతుందా?
గాలి వస్తుందిగా.
గాలి మాట దేవుడెరుగు, కొంతసేపు ఉంటే ఎగిరి మీద పడేస్తుంది. ఆపేయండి. ఇదేమిటండి డాన్స్ చేస్తుంది?
దీన్ని ఒక డాన్స్ మాస్టర్ గారి నుంచి కొన్నానులే.
సర్లేండి, దీన్ని తీసుకెళ్లి జాగ్రత్తగా మూల పెట్టండి, లేకపోతే మంచిది కూడా డాన్స్ చేయించేట్టుంది. అబ్బా, ఇంకో ఫ్యాన్ లేదా?
ఉంది,
ఇదా బాగుందండి. తెల్లవార్లు మీకు నేను, నాకు మీరు విసురుకోవడంతోనే సరిపోతుంది.
విసురుకుందాం. కొంచెంసేపు నువ్వు, కొంచెంసేపు నేను, కొంచెంసేపు నువ్వు, కొంచెంసేపు నేను.
ఏమండి కరెంటు?
ఆ ఏం లేదు, మా ఇంట్లో ఫ్యూచర్ కొంచెం లూజులే, ఆటోమేటిక్గా ఆరిపోతుంటాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి, ఏం పర్వాలేదు. అయినా ఇప్పుడు మన కరెంట్ ఎందుకు?
మావయ్య గారు కాఫీ.
నువ్వు తెచ్చావేంటమ్మా?
నాన్న నీళ్ళు తోడాను, ఇప్పుడు చేస్తారా కాసేపు ఆగి చేస్తారా?
ముందు వాడిని చేయని అమ్మా, తర్వాత నేను చేస్తాను.
అలాగే.
ఏమండి ఇప్పుడేమంటారు?
ఏమిటే?
ఉన్న వాళ్ళ పిల్ల లేనింటికొస్తే ఏదో ఉపన్యాసం చెప్పారుగా.
ఓ పిచ్చిదానా, అప్పుడేమైందే? ఇదిగో రేడియోలు కొన్న మొదట్లో నాలుగు రోజులు బ్రహ్మాండంగా పాడతాయి, తర్వాత మొదలవుతాయి గొయ్యమనే శబ్దాలును స్టేషన్లు మారిపోవటాలు.
అబ్బా, ఎప్పుడు మీ జాతి ఇంతే, శుభం పలకదు.
ఇదిగో నాతో పాటు ప్రొద్దునే నీకు కూడా కాఫీ ఇచ్చిందా? ఇవ్వల. అక్కడే ఉంటాయి లిటికేషన్, వెళ్ళి కాఫీ తాగు.
ఏమిటా తినడం కోతిలాగా?
రాములు వారు ప్రేమతో ఇచ్చింది, ఆంజనేయులు వారు ఇలాగే తింటారు.
అలాగా ఎవరి గారు ఇలాగే తిని తినిపిస్తారు. ఏ
ఇది స్వామి వారి వరప్రసాదం. ఈ ఫలమును పూర్తిగా ఎవరు భుజించెదరో వారికి ఇటువంటి బిడ్డే కలుగును.
కాళ్ళు చేతులు లేకుండా బంతిలా పుట్టినా దేవి
చిచిచి, అది కాదండి, యాపిల్ అందంగా ఎర్రగా ఓ మహారాణి పుడుతుంది.
మహారాణియా? వద్దు తల్లి, ఈ ఒక్క మహారాణితోనే చస్తున్నావు, ఇంకో మహారాణి నాలాంటి హీరో పుడతాడు.
మీలాంటి హీరో వద్దండి బాబు, ఇప్పటికే చస్తున్నాం. అమ్మాయే పుడుతుంది, దాన్ని అమెరికా పంపించి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చదివించి.
నో నో నో, వాణ్ణి ఇండియాలోని మన ఊళ్ళోనే సుబ్బరాజు గారు హై స్కూల్లో చదివించి లేబర్ లీడర్ని చేస్తాను.
Labour leader, labour leader.
డౌటా?
అత్తయ్య
ఏమిటమ్మా?
చూడండి అత్తయ్య, మన పాపని ఫోన్ పంపించదంటున్నారు.
పాప
పాప కదమ్మా, పాపడు. వాడిని ఫారెన్ పంపిస్తాను చెప్పు.
ఒరే ఒరే, అమ్మాయి అంత ముచ్చట పడుతుంటే పంపనైతే ఎలారా? వారినే కదా.
అది కాదు నాన్న, ఫారెన్ పంపిస్తే వాడు కూడా తల్లిలా తయారవుతాడు.
చూడండి మావయ్య.
అసలొద్దు, నేను తీసుకెళ్తాను. ఎక్కడికో తెలుసా? ఊటీ తీసుకెళ్ళి నేను కూడా అక్కడుండి కాన్వెంట్లో చదివిస్తాను రా.
సార్, ఊటీలో చలి ఎక్కువగా ఉందటండి, పదహారు మంది చచ్చిపోయారు. Wireless news. మరి మన బాబు ఎలా తట్టుకుంటాడండి?
బాగుందండి, చాలా బాగుంది. పుట్టకుండానే ఇంత హంగామా చేస్తున్నారు. పుడితే వాణ్ణి భూమి మీద నిలవనివ్వరు.
అవును, వాడు ఇంతవరకు పుట్టలేదు కదా, పుట్టకుండానే ఏమిటి తింటాను? ఏమ్మా, ఎరా, ఏమే,
అయ్యా, మినిస్టర్ గారు ఎనిమిది గంటల గెస్ట్ హౌస్కి వస్తున్నారు.
ఏమిటి?
Wireless news.
ఓ పద.
బెల్లం కొట్టిన రాయిలాగా మాట్లాడరే.
జనరల్ గా నేను కంప్లైంట్ లేకుండా ఏ కేసు టేకప్ చేయనే.
ఊరికి తప్పించుకోకండి. ఆ అమ్మాయి ఒక్కరితే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. వెళ్ళి తీసుకురమ్మనండి.
నేను వెళ్ళను. నేను కావాలనుకుంటే అదే వస్తుంది.
ఆగు. ఒరేయ్, నువ్వు వెళ్ళక్కర్లేదు, ఆ అమ్మాయి రానక్కర్లేదు. మధ్యలో టెలిఫోన్ ఉందిగా, ఓ దెబ్బ కొట్టాయి.
నేనెందుకు చేయాలి? నేను కబురు చేస్తే రాలేదుగా, దాన్నే ఫోన్ చేయని.
అంతేనా?
అంతే
అంతేనా?
అంతే అంటున్నాడు కదే. అదంతేనే, నేను చెప్తాను పదా. నువ్వు పదా, నీకెంత నేను చెప్తాను.
అంతేనట, అంతే.
మాట్లాడకే, మాట్లాడకుండా ఇవే.
నేను వేస్తాను, మీరు పడుకోండి. నేను వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొస్తాను.
పిచ్చిదానా, ఇదిగో నువ్వు వెళ్ళక్కర్లేదు, నేను వెళ్ళక్కర్లేదు.
మరి ఎవరు వెళ్తారు?
ఎవ్వరు వెళ్ళక్కర్లేదే. ఇదిగో.
హలో,
నేనే.
నేను ఇంకా భోంచేయలేదు.
నేను మాత్రం చేశానా?
నువ్వు వస్తావా, నన్ను రమ్మంటావా?
నేనే వస్తాను.
తొందరగా వచ్చేయ్.
ఏమండి ఏమండి,
నేను చెప్పరా అదంతేనని? అదే ఇదే.
చూడండి, మన అబ్బాయి ఎంత మంచివాడు. మీరు ఉన్నారు, నాతో గొడవపడి ఎప్పుడైనా ఇలా పిలిచారా?
ఇలా పిలిచే అవకాశం ఎప్పుడు ఇచ్చావు నాకు? ఎప్పుడు నీ ఎంత నువ్వే వచ్చేదానివిగా.
వంకాయలు గుత్తి వంకాయ కూర చేసామంటే అదిరిపోతుంది. పుచ్చ ఏం లేదు సీత, ఏరి కొనొచ్చు. ఇంకోట ఏరి కొంటే కిలో రెండున్నర అన్నాడు. ఇంతేలే, ఇంకొండవు.
ఏమండి, రోజు ఈ పుచ్చంకాయలు, ముదిరిపోయిన బెండకాయలు, కుళ్ళిపోయిన దోసకాయలు తింటే మీరు చేసే పనికి బలం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
మరి ఏం తీసుకురమ్మంటావు?
ఇంకా ఉన్నాయి కదండి, క్యారెట్, బీట్రూట్, క్యాబేజీ, అప్పుడప్పుడు.
కోడి. నాకు మాత్రం తినాలనుండదా సీత, కానీ ఏం చేయను. అదే మా ఓనర్ గారు ఉందే మహాతల్లి, జీతాలు పెంచుతూ బోనస్ లేదు. పైగా అడిగితే పెద్ద కోపం, ఆవిడకి కోపం తెలిసినట్టు. మొన్న అయితే నాలుగు జారించేద్దాం అనుకున్నాను, ఆడది కదా అని వదిలేశాను. బాగుండదు కదా.
జీతాలు పెంచితే తప్ప మంచి కూరలు కొనలేరా?
ఎలా కొంటాం? కొనాలంటే ఆవిడ జీతాలు పెంచాలి, లేదా ఓవర్ టైం చేయాలి. ఓవర్ టైం చేయడానికి ఇంట్లో నువ్వు ఒప్పుకో, జీతాలు పెంచడానికి ఆఫీసులో ఆవిడ ఒప్పుకోదు, మధ్యలో నేను చూస్తున్నాను. సరిగాని త్వరగా వంటకాని ఆకలేస్తుంది.
No, see me after two o'clock. Okay.
నమస్కారం.
నమస్కారం. ఏమిటిలా వచ్చారు?
అదే ఆ బోనస్ విషయం ఏం చేశారో తెలుసుకుందామని వచ్చామండి.
మీరు తొందరగా తేల్చకపోతే చాలా ప్రమాదం జరిగిపోతుందండి.
ఏమిటి
ఆవిడ నాకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోయిందండి.
విడాకులా?
అవునండి, పాపం ఇవాళ భోజనం కూడా చేయలేదు.
ఎందుకని?
ఏముందండి, పొద్దున వంకాయలు కొని తెచ్చానండి. రోజు వంకాయలు అందండి. తీరా చూస్తే అందులో రెండు పుచ్చి వంకాయలు ఉన్నాయి. అవి చూసి ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఇచ్చిందండి. పోనీ మంచి వంకాయలు కొందామంటే కిలో రెండున్నర, పుత్తులు గిచ్చులు చూడకుండా అయితే కిలో రెండు రూపాయలు, అర్ధ రూపాయలు మిగులుతుంది కదా అని నేను కక్కుర్తి పనిచేశానండి.
ఏం మీ ఆవిడ పుచ్చంకాయ కూర తినదా?
కాదనుకోండి, పాపం ఏదో కోడి తినాలని ఆశ ఉంటుంది కదండి. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కోడి కూడా కోయలేదండి. ఏమండి మీకు తెలుసో లేదో, కోడి ఖరీదు ఇరవై ఐదు రూపాయలండి. ఎరా బోనసులు ఇవ్వక జీతాలు పెంచక కోడి ఎలా కొనుక్కుంటాం చెప్పండి.
అంటే మీరు కోళ్లు కొనడం కోసం జీతం పెంచమంటారు. ఓకే, నెలకి రెండు వందలు పెంచుతున్నాను.
Thank you.